హలో ఫ్రెండ్స్, నమస్తే. యువకుడు ఓ వివాహితతో అఫైర్ పెట్టుకున్నాడు. కొంతకాలం తర్వాత ఆమె కూతురిపై కన్నేశాడు. ఆమె ఇంట్లో లేని సమయం చూసి ఆ మైనర్ బాలికపై అత్యాచారం చేశాడు. ఈ దారుణ ఘటన ఢిల్లీలో జరిగింది. ఓ మహిళ 8 ఏండ్ల క్రితం తన భర్త నుంచి విడిపోయి తన ముగ్గురు కూతుళ్లతో కలిసి బురారీ ప్రాంతంలో నివసించేది. ఆ తర్వాత అదే ప్రాంతంలో నివసించే బస్ డ్రైవర్ అంకిత్ యాదవ్తో 29 సంవత్సరాలు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండేది. కాగా వావి వరుసలు మరిచిన యాదవ్ ఆ మహిళ పెద్ద కూతురు 14 సంవత్సరాలు ఆమె మీద కన్నేశాడు. అందులో భాగంగా జూలై 23న తల్లి లేని సమయం చూసి ఆమె కూతురి మీద అత్యాచారం చేశాడు. అనంతరం బెదిరించి పలుమార్లు అఘాయిత్యానికి పాల్పడ్డాడు. అయితే బాలిక కొన్ని రోజులుగా అనారోగ్యంగా ఉండడంతో తల్లి నిలదీసి అడిగింది. దాంతో జరిగిన దారుణం గురించి చెప్పడంతో ఆ తల్లి బురారి పోలీసులను ఆశ్రయించింది. దాంతో పోలీసులు యాదవ్ మీద ఫోక్సో కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకున్నారు.